ఎవ్వరు అడ్డువచ్చినా రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ నిర్మాణం చేపట్టి తీరుతానని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ భావోద్వేగంతో తెలిపారు. రామగుండంకు ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ అనుమతులు తీసుకువచ్చిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రామగుండం పట్టణ అధ్యక్షులు హరిప్రసాద్ ఆధ్వర్యంలో రామగుండం ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలుపుతూ బి పవర్ హౌస్ గడ్డ నుండి ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలుకుతూ భారీ ర్యాలీగా మస్జిద్ టర్నింగ్కు చేరుకున్నారు. మస్జిద్ టర్నింగ్ వద్ద ఏర్పాటు చేసిన అభినందన సభ వేదికపై ఎమ్మెల్యే మాట్లాడుతూ గత గత ప్రభుత్వం రామగుండాన్ని చీకటి గుండంగా చేస్తే ఈ ప్రభుత్వం వెలుగునిచ్చే గుండంగా చేయడానికి ముందడుగు వేసిందన్నారు. రామగుండంలో విద్యుత్ కేంద్రం స్థాపనపై మాజీ మంత్రి హరీష్ రావు అభ్యంతరం తెలపడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో అప్పటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి పివి నరసింహారావు రామగుండంలో అరవై రెండు పాయింట్ ఐదు మెగావాట్ల విద్యుత్ కేంద్రం స్థాపించగా మళ్లీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ కేంద్రంకు అంకురార్పణ చేయడం జరిగిందన్నారు. రామగుండంను చీకటిమయం చేసి గోదావరిఖనిని బొందలగడ్డగా చేసిన ప్రభుత్వ గత ప్రభుత్వం గత ప్రభుత్వంకే దక్కిందన్నారు. రాబోయే రోజుల్లో రామగుండం అద్భుత నగరం కాను కానున్నదన్నారు. రామగుండానికి ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ కేంద్రంకు ఆమోదించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మంత్రివర్గ క్యాబినెట్కు ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. మంచి వాళ్ల పట్ల శ్రీరాముడిగా, అక్రమార్కుల పట్ల కాలయముడిగా వ్యవహరిస్తామని వెల్లడించారు. రామగుండంలో జరుగుతున్న అభివృద్ధికి ప్రజల సహకారం కూడా తోడ్పాటు అందివ్వాలని కోరారు.
లక్ష్మీనగర్ అద్భుతమైన అభివృద్ధి చెందుతా ఉంది. గోదావరిఖని చౌరస్తా, తిలక్ నగర్ చౌరస్తా, ఫైవ్ లైన్ కాలనీ చౌరస్తా, ఎయిట్ లైన్ కాలనీ వరకు కూడా అత్యద్భుతంగా ఫోర్ లైన్ సెంటనరీ కాలనీ వరకు సెంట్రల్ లైటింగ్ తోటి ఇరవై ఐదు కోట్లతో కోల్ కారిడార్ రోడ్డు వేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఇవాళ రామగుండం ఏ స్టేషన్ నుంచి అంతర్గాం వరకు డబల్ రోడ్డు ఇస్తా ఉన్నాం. పెద్దంపేటలో ఫ్లైఓవర్తో పాటు మరి అదే మాదిరిగా ఇటు కుందనపల్లి నుంచి మళ్ళీ అన్ని ప్రాంతాల కనెక్టివిటీ రోడ్లు వేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా టెండర్ల దశలో ఉన్నాయి, టెండర్లు కూడా పూర్తయినాయి. వారు అంటారు తట్టెడు మట్టి తీయలే అని. తట్టెడు మట్టి తీయకపోతే నూట ఇరవై ఫీట్ల రోడ్ ఎట్లొచ్చింది అని అడుగుతా ఉన్నా.
చెప్తా ఉన్నా, ఏ పేదవాడి కడుపు కొట్టలే. ఎవరైతే ఆక్రమించుకున్నాడో, ఎవరైతే బలవంతంగా ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని పేదవాడిని కింద కూర్చోబెట్టి వాని రక్తాన్ని పీరుస్తూ వేల కొద్ది కిరాలు తీసుకుంటుండో సింగరేణి భూమిని ఖాళీ చేపించిన, అక్కడ కమర్షియల్ కాంప్లెక్స్ కడతా ఉన్నా, అదే పేదవాడికి వాళ్ళకి ఇప్పిస్తా ఉన్నా. బస్ స్టాండ్ ముంగట పేదవాళ్ళకి తీసినా వాళ్ళకి ఇచ్చినా పోయి అడగండి. ఇంకొక వైపు ఇస్తున్నా, ఇంకో జాగాలు ఇస్తున్నా, ఇంకో జాగాలు ఇస్తున్నా, ఇలా రామగుండం కూడా వెడల్పు చేసిన ఏ పేదవాడికైనా నష్టం జరిగిందా ఒక్కసారి చెప్పండి. జరిగిందా ఒక్కసారి రామగుండంలో చెప్పాలి. ఈ పక్కన బ్రహ్మాండమైన కమర్షియల్ ప్లాన్ చేస్తా ఉన్నా. ఊహించని పరిణామం. రామగుండం పౌర వస్తుందా రాదా కొట్లాడుతూనే రామగుండాన్ని అభివృద్ధి చేయాలి, ఈడ ఎన్ని కోట్లైనా పెట్టాలి అని ఒక ఆలోచనతో వంద ఇరవై ఫీట్ల రోడ్డు, రాజీవ్ రహదారి ఎంత ఉంటుంది? వంద ఫీట్లు. ఇది రామగుండంలో ఒక ఆయన మాట్లాడిండు, ఈ ఊర్లో పీనుగులు కూడా ఇక్కడ ఓడెందుకని. పీనుగులు కాదు, ఈ రామగుండం ఒక అద్భుత నగరంగా మారుతుంది. ఈ రామగుండం పూర్వంలాగా వచ్చి ఈ రామగుండం చూసి రావాలి, ఇక్కడ కట్టే అద్భుతాలు చూడాలని, మళ్ళీ పూర్వవైభవం రావాలని ఇలా ఈ రామగుండం వాస్తవ్యుడు ఈ గోదావరిఖని నగరాన్ని, రామగుండాన్ని, ఎయిటింగ్ లేని కాలనీ వరకు చుట్టుపక్కల ఉన్న ప్రతి పల్లె కూడా ఇతర ప్రాంతాలకి ఆదర్శంగా ఉండే విధంగా ఇవాళ వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తా ఉన్నాం.
అనంతరం ఎమ్మెల్యే దంపతులను రామగుండం కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, నాయకులు అయోధ్య సింగ్, దీటి బాలరాజు, మహంకాళి స్వామి, ఆసిఫ్ పాషా, సలీం బేగ్, రాజమణి, మారెల్లి రాజిరెడ్డి, ఏబీసీ రెడ్డి, దేవేందర్ రెడ్డి, సాంబామూర్తి, చుక్కల శ్రీనివాస్, సతీష్, మెహీద్ సన్నీ, అల్లి శంకర్, ధూళికట్ట సతీష్ తదితరులు పాల్గొన్నారు.